హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనమందరం ఎందుకు పుట్టాం? జీవితంలో ఎదురయ్యే కష్టాలు, సంతోషాలు ఇవన్నీ ఎవరైనా ముందే రాశారా? తల్లి కడుపులో ఉన్న బిడ్డకు గత జన్మ గుర్తుంటుందా? అసలు తల్లి కడుపులోకి ఆత్మ ఎప్పుడు ప్రవేశిస్తుంది? మన తల్లిదండ్రులను, కష్టాలను, సుఖాలను మనమే ఎంచుకుంటామా? ఈ ప్రశ్నలు ప్రతి మనిషిని ఆలోచింపజేస్తాయి. ప్రతి జన్మకు మూలం మన తల్లి గర్భం. అండం శుక్రకణం కలిసి యుగ్మజంగా మారిన ఆ తొలి క్షణమే ఆత్మ ప్రయాణం మొదలవుతుందా? అసలు ఒక ఆత్మ ఆ గర్భంలోకి ఎప్పుడు ప్రవేశిస్తుంది? ప్రవేశించే ముందు ఆత్మ భగవంతుడితో మాట్లాడి ఒక ఒప్పందం చేసుకుంటుందా? ఈరోజు మనం ఇలాంటి లోతైన ఆధ్యాత్మిక రహస్యాలను, దీని గురించి పురాణాలు మరియు సైన్స్ ఏం చెబుతుంది అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, ఎన్నో విషయాలను తెలుసుకుంటారు. ముందుగా తల్లి గర్భంలోకి ఆత్మ ప్రవేశించే సమయం ఏది అనేది తెలుసుకుందాం. సైన్స్ దృక్పథం ప్రకారం గర్భం దాల్చిన వెంటనే యుగ్మజం ఏర్పడుతుంది. కానీ మెదడు మరియు నాడీ వ్యవస్థ ఏర్పడి శిశువు స్పందన మొదలవ్వడానికి దాదాపు ఐదవ నెల పడుతుంది. అప్పుడే చైతన్యం స్పష్టంగా మొదలవుతుందని కొందరు వాదిస్తారు. దీనికి భిన్నంగా మన వేదాంత గ్రంథాలు మాత్రం శుక్రకణం మరియు అండం కలిసే మొదటి క్షణంలోనే జీవాత్మ తన ప్రయాణాన్ని ప్రారంభిస్తుందని చెబుతున్నాయి. ఈ రెండు కోణాల మధ్య తేడా ఏమిటంటే, సైన్స్ శరీర నిర్మాణం గురించి చెబితే, మన వేదాంతం ఆ నిర్మాణానికి ఆధారమైన జీవశక్తి లేదా చైతన్యం గురించి చెబుతుంది. ఏది ఏమైనా గర్భధారణ జరిగినప్పటి నుండే ఆత్మ ఆ శరీర నిర్మాణానికి సిద్ధమవుతుంది. ఇప్పుడు అత్యంత కీలకమైన భాగం, ఆత్మ దేవుడితో మాట్లాడి వస్తుందా? నిజానికి ఇది మాటల రూపంలో ఉండే చర్చ కాదు, కానీ కర్మ సిద్ధాంతం ఆధారంగా జరిగే ఒక దివ్యమైన ప్రణాళిక. ఆత్మ గత జన్మలల్లో కూడగట్టుకున్న సంచిత కర్మఫలాలను అనుభవించడానికి ఈ జన్మలో తాను నేర్చుకోవాల్సిన పాఠాలను ముందే నిర్ణయించుకుంటుందట. ఈ నిర్ణయమే దైవ సంకల్పం ద్వారా జరుగుతుందట. అయితే ఆత్మ తన ప్రారబ్ధ కర్మను తీర్చుకోవడానికి తనకు అవసరమైన ఎదుగుదలను అందించే తల్లిదండ్రులను మరియు పరిస్థితులను ఎంచుకుంటుంది. అంటే కష్టాలు వచ్చినా సంతోషాలు వచ్చినా ఈ జన్మలో ఇవన్నీ నేను నేర్చుకోవాల్సినవి అని ఆత్మ ఒప్పుకొని వస్తుందట. మన జీవితంలోని ప్రతి బంధకాలన్నీ శిక్షలు కావు, అవి మన ఎదుగుదలకు ఉపయోగపడే ఒప్పందంలో భాగమే. మరి తల్లి గర్భంలో శిశువు తొమ్మిది నెలల పాటు ఏం చేస్తుంది? దానికి గత జన్మంతా గుర్తుంటుందా?
ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం గర్భంలో ఉన్నప్పుడు ఆత్మ తన గత జన్మలన్నీ గుర్తు చేసుకుంటుందట. తాను అనుభవించాల్సిన కష్టాలను తలుచుకొని బాధపడుతుంది. ఆ సమయంలో తాను బయటకు వచ్చాక ఖచ్చితంగా ధర్మాన్ని పాటిస్తానని భగవంతుడికి పదే పదే మొక్కుతుంది. అయితే శిశువు తల్లి గర్భం నుండి బయటకు రాగానే మాయా ప్రభావం వల్ల ఆ దివ్యమైన జ్ఞానాన్ని, ఆ స్మృతిని పూర్తిగా కోల్పోతుంది. అందుకే మనం గత జన్మలను గుర్తుంచుకోలేము. కాబట్టి తల్లి గర్భంలో ఉన్నప్పుడు తల్లి యొక్క మానసిక స్థితి ఎంత ముఖ్యమో అర్థం చేసుకోవాలి. తల్లి సంతోషంగా ఉంటే ఆ సానుకూల శక్తి శిశువుపై తప్పకుండా పడుతుంది. మరియు ఇక్కడే అత్యంత అద్భుతమైన విషయం జరుగుతుంది. తొమ్మిది నెలల పాటు గత జన్మల స్మృతులతో ధర్మబద్ధంగా జీవించాలనే గట్టి సంకల్పంతో ఉన్న ఆ శిశువు లోపల నుండి బయటి ప్రపంచంలోకి అడుగు పెడుతుంది. తల్లి గర్భం నుండి బయటికి వచ్చే ఆ క్షణమే ఆ జ్ఞానం అంతా ఒక మాయా తెర వెనుకకు వెళ్ళిపోతుందట. పాలు తాగే పసికందుగా గత జన్మల బరువును, బాధను మర్చిపోయి ఒక కొత్త ఆరంభం కోసం సిద్ధపడుతుంది. అందుకే మన వేదాంతంలో బిడ్డ జన్మించడానికి కేవలం శారీరక ప్రక్రియగా కాకుండా ఆత్మ తన దివ్యమైన ప్రయాణంలో కర్మపాఠాలు నేర్చుకోవడానికి తీసుకునే ఒక కొత్త జన్మగా, ఒక పవిత్రమైన ఆగమనంగా భావిస్తారు. ఈ జన్మ ప్రయాణంలో ముందుకు సాగడమే మన అసలు లక్ష్యం. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ జన్మ మనకు అనుకోకుండా వచ్చిన అవకాశం కాదు. ఇది మన ఆత్మ ఎదుగుదల కోసం మనమే ఎంచుకున్న ఒక దివ్య ప్రణాళిక. ప్రతి ఒక్కరి జన్మ వెనుక ఒక గొప్ప కారణం, ఒక ఉన్నతమైన లక్ష్యం ఉంది. జన్మకర్మలను తీర్చుకోవడానికి, ఈ జన్మలో కొత్త పాఠాలను నేర్చుకోవడానికి ఆత్మ చేసిన ఒక దివ్యమైన ఒప్పందమే ఈ జీవితం. కాబట్టి మీ జీవితంలో ఎదురయ్యే సవాళ్లను కేవలం కష్టాలుగా చూడకండి. మీ ఎదుగుదలకు, మీరు మీ ఆత్మ లక్ష్యాన్ని పూర్తి చేయడానికి వచ్చిన అవకాశాలుగా భావించండి. మీరు ధైర్యంగా, ధర్మబద్ధంగా ముందుకు సాగితే ఈ ఒప్పందాన్ని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీరు చాలా విషయాలు తెలుసుకున్నారని అనుకుంటున్నాను. నేను తెలుసుకున్న సమాచారాన్ని మీతో పంచుకున్నాను. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. మీకు ఇటువంటి విషయాల గురించి ఇంకా ఏమైనా తెలిసి ఉంటే కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరియు ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.